మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి భగవంతుని వచనం. మరి ఈ మార్గశిర మాసం పౌర్ణమి అయిపోయినా కూడా మృగశిర నక్షత్రం ఇంకా మనకి మిగిలి ఉంది. మృగశిర అంటే శివ నక్షత్రం అని పేరు, అంటే చాలా శుభాన్ని ఇచ్చేది అని చెప్పు. దీనికి మరొక విశేషం ఉంది. మూలాధిపతి వచ్చి కొన్ని చోట్ల సర్పంగా చెప్పబడి ఉంది. అనంతమైన ఆదిశేషుని మీద పవలించిన ఆ స్వామి అన్ని రకాల సర్పదోషాలని నాగదోషాలని కూడా లేకుండా చేస్తారు. ఆయన అటు గరుత్మంతుల్ని ఇటు ఆదిశేషుల్ని ఇద్దరినీ కూడా నియంత్రణ చేసే చక్రవర్తి. మృగశిర నక్షత్రం వచ్చిన ఈ రోజున చక్కగా చలిమిడి చేసి చిమ్మిలి చేసి మనకి ఒకవేళ వల్మీకాలు అనే పుట్టలు మనకి అందుబాటులో ఉంటే అక్కడ వాటిని పెట్టి నమస్కరించి తరాలుగా ఉన్నటువంటి భయాలని కలుగజేసే ఈ సర్పదోషాలు పోగొట్టాలి, పోగొట్టమని ప్రార్థించాలి. లేదు మనకి కుదరదు అలాంటివి అంటే చిమ్మిలి చలిమిడి రెండూ చేసి ఒకవేళ గోశాల లాంటివి మనకి సమీపంలో ఉంటే అక్కడున్న ఆవులకి తినిపించాలి. అదే కాదు అంటే మనకి రావి చెట్టుకి అశ్వత్థము అని పేరు, అంటే నాశనము లేనిది. అక్షయమైన వటవృక్షం ఎలా మనకి వంశాన్ని ఇస్తుందో అదేవిధంగా అక్షయమైన అశ్వత్థము మనకి చక్కగా ఈ వంశాన్ని నిర్మూలన కాకుండా కొనసాగేలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రావి చెట్టు మొదట్లో వీటిని అలా చేత్తో నలుపుతూ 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 చీమలు తినేలాగా ప్రార్థన చేసి వచ్చినా కూడా మంచిదే. అదే కాదు అంటే భగవంతుని సన్నిధిలోనే ఉంచి దాన్ని తిరిగి ప్రసాదంగా స్వీకరించినా కూడా మీరు కోరుకున్నవన్నీ కూడా అవుతాయి. శుభం భూయాత్. సాయంత్రం వరకు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. శనివార ప్రదోషం ఇంకా మంచిది.